విద్యుత్ మీటర్ల నుండి రీడింగ్ తీసే కార్మికులకు ఎన్నికలకు ముందు ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు విజయవాడ నుండి తరలి వెళ్లేది లేదని రాష్ట్ర విద్యుత్ రీడర్ సంఘం నాయకులు తేల్చి చెప్పారు. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చమని మాత్రమే అడుగుతున్నాము తప్ప తామేమీ గొంతెమ్మ కోరికలను తీర్చమని అడగటం లేదని ప్రభుత్వ పాలకులు గుర్తెరగాలని వారన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట ఎలక్ట్రికల్ సబ్ డివిజన్ పరిధిలో ఉన్న రీడర్లందరూ విజయవాడలో జరుగుతున్న నిరసన కార్యక్రమానికి తరలి వెళ్లి వారి యొక్క ఆవేదనను ఈ విధంగా వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుండి సానుకూలమైన ప్రకటన వచ్చే వరకు విజయవాడ నగరం వదిలి వెళ్లేది లేదని కార్మిక సంఘం నాయకులు తేల్చి చెప్పారు.
చూడండి, మంచు ఒక పక్క ఏ విధంగా కురుస్తుందో. ఇప్పుడు టైము రెండు యాభై మూడు నిమిషాలు. మన మీటర్ రీడర్లు అందరూ కూడా ఏ విధంగా విజయవాడ ధర్నా చౌక్లో ఉన్నారో చూడండి. ఒక పక్క మంచు కురుస్తున్నా సరే మన వాళ్ళందరూ కూడా.
రిలే నిరాహార దీక్షలు విజయవాడ అలంకార్ సెంటర్లో కార్యక్రమాలు చేశారు. ఇది ఈరోజు చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునివ్వటం జరిగింది. ఉదయం నుంచి దాదాపు వేలాది మంది ధర్నా చౌక్లో ఉదయం నుంచి మధ్యాహ్నం కూడా అన్నం తినకుండా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ప్రభుత్వం వైపు నుంచి, యాజమాన్యం వైపు నుంచి సానుకూలమైనటువంటి స్పందన రాలేదు. అందుకనే మీటర్ రీడర్స్ అందరూ ఈరోజు ఇక్కడే బైఠాయింపు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ రాత్రి కూడా ఇక్కడే ఉండాలని చెప్పేసి వాళ్ళ యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. నిన్న ఈరోజు జిల్లాల్లో కూడా రీడింగు కానటువంటి పరిస్థితి ఉంది. రీడింగ్ కాకపోవటం వల్ల ప్రజల మీద కూడా టారిఫ్ మారి అదనపు భారం పడేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, యాజమాన్యం ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్తా ఉన్నాం. ఇప్పటికే మేము న్యాయం చేస్తాం న్యాయం చేస్తామని చెప్పి ఉన్నారు. కొత్తగా వీళ్లకు మీరు హామీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పటివరకు ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తే సరిపోతుంది. ఈరోజు మేము పది రోజులు రీడింగ్ తీసి మిగతా ఇరవై రోజులు ఏదో ఒక పని చేస్తాం, మాకు నెల రోజులు పని కల్పించి అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఎంతో కొంత ఫిక్స్డ్ వేతనం ఇవ్వమని చెప్పి ఒక న్యాయమైన కోరిక కోరుతా ఉంటే ఇంత మొండిగా ఉండటం సరైనది కాదు. తక్షణం యాజమాన్యం ప్రభుత్వం స్పందించి ఈ మీటర్ రీడర్లతో మాట్లాడి ఈ సమస్య పరిష్కరించాలి. లేకపోతే ఈరోజు రాత్రి ఇక్కడే ఉంటారు, రేపు కూడా ఇక్కడే ఉంటారు. ఇంకా జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో రీడర్లందరూ కూడా బయలుదేరుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే యాజమాన్యం ప్రభుత్వం సానుకూలంగా స్పందించి న్యాయమైన సమస్య.